అవి నేను కొరకలే మేడం.
ఎవరితోనో కొరికించుకుందా?
అదే అడిగినా మేడం, ఎవరు కొరికినా అని అడిగిన, చెప్తలే నాకు ఆమె.
ఇంట్లో ఏమైనా పెట్టుందా?
పెట్ట అంటే ఏం లేదు మేడం.
మరి ఎలా కొరుకుతారు?
ఆవిడావిడే కొరుక్కుందా?
అసలు నిన్ను రావే
బాయ్ ఫ్రెండ్స్ కొరికారేమో అంటావా?
ఏదో అంటున్నాడు మేడం, ఏంటి చెప్పు.
ఏంటి చెప్పండి.
అలాగే బెదిరిస్తారు సార్ అసలు.
కంప్లీట్ చేయని, మేము కూడా వినాలిగా.
సార్. ఒకటి చెప్తున్నాను సార్, అది సైకో సార్, అది సైకో సార్, అది దాని మాటల్ని పట్టించుకోక, సైకో అది.
లేదు మేడం, ఇక్కడ మీ ఎదురుగానే అలా బెదిరిస్తాడా? ఇంటికి వెళ్తే మామూలు కొట్టడు అసలు. అసలు తలుపేసి బయట వాళ్ళకి కూడా వినిపించకుండా అలా టార్చర్ పెడతాడు మేడం.
అర్థమవుతుందమ్మా,
కాదమ్మా, అతనిది కూడా ఒక క్లారిటీ,
నిన్ను చూసినా తెలుస్తుంది, ఆయన్ని చూసినా తెలుస్తుంది.
అతని చెప్పిన అలిగేషన్స్ కూడా క్లారిటీ అమ్మా. రాత్రి పాలు ఫోన్లో మాట్లాడుతావు అది ఒకటి అంటున్నాడు.
సార్ ఫోన్ నేను అక్కడ పక్కనే పెడతాను సార్, ఆయన ఎదురుగా పక్కనే పెడతా.
ఎక్కడ పెడతావో తెలుసు నాకు. బాత్రూంలోకి ఎందుకు పోతావు మళ్ళా?
బాత్రూమ్ వస్తే బాత్రూమ్ పోతారయ్యా.
ఫోన్ ఎందుకు పట్టుకో, గంటలు గంటలు ఉంటాయి మేడం. నేను అసలు
నువ్వు ఎందుకు పోతావు బాత్రూంలోకి?
ఏమో సార్ ఇక.
ఏమో సార్ ఇంకా నాకు అర్థమైంది.
ఏమ్మా ఫోన్లో ఏమైనా మాట్లాడటం అలాంటిది ఏమన్నా తెలిసి తెలియకుండా తప్పులు ఏమన్నా ఉన్నాయా?
లేదు సార్, ఫోన్ చూడండి సార్, ఫోన్ చూసుకుని
సార్ మహేష్ కూడా అడగాను సార్ ఒకసారి. మహేష్ కూడా అడగాను సార్ ఒకసారి. ఓడు మహేష్ గాడు, ఓడు మహేష్ గాడు ఓడు ఓనికి పెట్టినా ఓడు పెట్టిండు.
నువ్వు మెసేజ్ పెట్టావు కదా సెల్,
బాబు నువ్వు మ్యారేజ్ బ్యూరోలో పెట్టడం వల్ల ఏవేవో కాల్స్ వచ్చినాయి అంట అమ్మాయికి, అందుకే కదా 10 days back నుంచి అమ్మాయి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెళ్లి చేసుకుంటానని మెసేజ్ పెట్టావు కదా మేడం, ఎప్పుడు చేసుకుంటారు ఏంటని మెసేజ్లు వస్తున్నాయి. అవి ఏంటని అడిగితే నాకు తెలియదు, నాకు సంబంధం లేదని అంటున్నాడు మేడం.
సరే ఏమున్నాయి ఆ మెసేజ్లో ఏమున్నాయి పోనీ చెప్పండి.
బేబీ ఏం చేస్తున్నావు, మీ ఆయన పోయిండా? లేదు నేను తర్వాత చేస్తాను, నాకు ఎందుకు ఫోన్ చేస్తాను మెసేజ్ పెట్టింది. నేను చూసిన, ఆమె పెట్టింది, ఏమో పెట్టింది, అది చూసినా నేను.
ఈవిడ రివర్స్ పెట్టిందా?
ఎందుకని అన్నప్పుడు అప్పుడు కొట్టినా మేడం.
ఏమని పెట్టింది ఈమె?
అప్పుడు నేను కొట్టినా మేడం.
మీరు ఎవరు అని చెప్పేసి పెట్టిందా? ఆమె ఏమని పెట్టిందా చెప్పండి రిప్లై.
ఇగో బయటికి పోయిండు, ఇప్పుడు ఈ టైంకి రాని ఒక మెసేజ్ చూసిన, అదొకటి. మళ్ళా ఇగో ఆయన ఇంట్లో ఉన్నాడు, ఏ రాత్రి 2 గంటలు పెట్టినావు నువ్వు, 2 గంటలు పెట్టినావు.
ఫోన్ చూస్తారు మేడం, వాళ్ళు చూస్తారు
అమ్మా ఉంటే నిజాలు ఒప్పేసుకో అమ్మా.
సార్. మీరు చూడండి ఫోను, నా ఫోన్లో ఏమైనా మెసేజ్లు ఉంటే చెప్పండి, అడగండి సార్.
నా బిడ్డ ఉండే మేడం, చిన్న బిడ్డ ఉండే నాకు, అదే మంచిగా హెల్త్ వాళ్ళని చెప్పేసి.
దాచిపెట్టినావా, బ్యాకప్ చేసినావా మెసేజ్లన్నీ నువ్వు?
ఏడా సార్ ఫోన్ వల్ల కొట్టేసింది, ఫోన్ వల్ల కొట్టింది సార్ ఆమె. అదేంది కోపం మంచిగా
ఏమ్మా ఫోన్
నువ్వు ఫోన్
ఫోన్ వల్ల కొట్టింది
పగిలిందా పగలలేదా?
పలగొట్టావని చెప్పావు కదా, తమ్ముడికి ఇచ్చాను సార్ మేడం, ఇచ్చాను.
ఫోన్ పగిలిందా లేదా?
బాగా చేశారు, దాంట్లో ఉంటే చూపెడతాను నేను సార్ వాళ్ళకి మేడం వాళ్ళకి చూపిస్తాను.
ఫోన్ ఎవరు పగలగొట్టారు? నువ్వు పగలగొట్టావా?
తనే పలగొట్టాడు మేడం.
సరే మేడం ఇప్పుడు ఒప్పుకుంటా మేడం, మేడం ఇప్పుడు ఒప్పుకుంటా. మచ్చలు ఉన్నాయని చెప్పారు కదా, అవి నేనే కొట్టినా. కానీ ఆమె చెప్పింది కదా కట్టేసి కొట్టినా అని, అది కుక్క పిల్లనా మేడం లేకపోతే కోడి పిల్లనా కట్టేసి మెడపోయి నీకు జస్ట్ కొట్టినా అంతే
నువ్వెందుకు అంత హైపర్ గా ఉన్నావు? ఏమైనా డ్రింక్ చేసి వచ్చావా ఏంటి?
మేడం. పెళ్లి చేసుకున్నోనికి మళ్ళా పిల్లము రంకు సంగమందం పెట్టుకుంటే ఆయనకి అర్థమవుతుంది బాధ ఏందనేది.
వాళ్ళు ఇలాగే జంప్ చేస్తారా?
జంప్ అంటే ఉంటుంది సార్, మళ్ళీ టెన్షన్.
సరే మీకేమన్నా ఉన్నాయా?
మాకేముంటాయి మేడం, మాకేం లేవు,
అయ్యో ఇందాకేదో సంబంధం గురించి మాట్లాడావు కదా, మీకేమన్నా ఉన్నాయా?
నాకేం లేవు మేడం.
ఏమ్మా మీ ఆయన మీద మీకేమన్నా అనుమానం ఉందా?
అనుమానం లేదు మేడం, టార్చర్ ఒకటే.
టార్చరు, క్రూయాలిటీ.
కాదమ్మా, పెళ్ళైనటువంటి కొత్తలో అతను కింద నుంచి గుడ్ బై చెప్తున్నప్పుడు అది చాలా అసందర్భమైనటువంటిది, అడగకూడదు దాని గురించి కూడా. కానీ ఏంటి ఎవరో వైపు గుడ్ బై చెప్తున్నావు అంటే ఏంటి?
లేదు సార్, అది నేను చేయలేదు అసలు, అబద్ధం చెప్తున్నాడు తను, అసలు ఏది లేదు అసలు.
ఇప్పుడు మీ ఆయనకి చెప్పావా? ఆయన కిందే ఉన్నాడు కదా మీ ఆయన.
నేను ఏదన్నా డ్రెస్ వేసుకుంటే ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, అంత తయారై ఎట్లా అవుతున్నావు, నువ్వు ఎవరైనా వస్తున్నారని చెప్పారా నీకు, అని అంటాడు.
కాదు తమ్ముడు, నువ్వు పెట్టలేదా మ్యాట్రిమోనీ దాంట్లో?
నేను పెట్టలేదు సార్, నేను నిజంగా పెట్టలేదు.
ఆ అమ్మాయికి ఏం అవసరం అయ్యా? బంగారంలా ఉన్నావు పిల్లోడివి నువ్వు. నువ్వు ఉండగా ఇంకో అప్పుడే నిన్ను పెళ్లి చేసుకుని నీట.
అదే మేడం, ఈ బంగారం ఉన్నాక దానికి వెండెందుక నేను అంటున్నా. ఈ బంగారం ఉన్నాడు కదా, వెండెందుకు దానికి?
అదే నువ్వు అడగాలి ఆ క్వశ్చన్.
చెప్తలే మేడం, చెప్తలేరు.
నేను బాగా చూసుకుంటున్నాను కదా ఎందుకు అని.
అగో
ఏ నువ్వు చిన్నప్పటి నుంచి హాస్టల్లో పెరిగావా లేదంటే మీ పేరెంట్స్ తోనే పెరిగావా?
హాస్టల్లో పెరిగినా మేడం.
హాస్టల్లో
మీ పేరెంట్స్ ఎందుకు మీతో కలిసి లేరు? యాక్చువల్గా అమ్మ నాన్న అత్త మామ అందరూ ఉండాలి కదా ఒకే చోట.
తను మంచోడైతే ఎందుకుంటారు మేడం?
పుట్టినప్పుడు కొంచెం ఏదో సమ్ ప్రాబ్లం ఉందని చెప్పి మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేసి అట్లా అయింది మేడం నాది.
పోన్లే బాబు, మా ప్రయత్నం ఫలించింది.
ఎవరిని? ఏమైందన్న?
ఏమో మేడం, ఏమో సార్, ఏం చెప్తాం.
ఎవరిని మెంటల్ హాస్పిటల్లో పెట్టారు?
చిన్నప్పుడు డాడీ వెళ్ళిపోయాను మేడం, వెళ్ళిపోయాను సార్. ఇక అమ్మ ఒక్కతే అయిపోయింది. ఏదో చిన్న పంచాయతీ ఉంటే పోయినప్పుడు వాడు ఒకటి నా తలకే వాళ్ళు కొట్టిండు.
అయ్యో, అప్పుడు పెట్టినారా హాస్పిటల్లో నిన్ను?
పెట్టిరు సార్. ఇప్పుడు మంచిగా ఉన్నా, ఇది వచ్చిన తర్వాత నా మళ్ళీ స్టార్ట్ అయింది.
కాదు, మందు అలవాటు ఎప్పటి నుంచి ఉంది?
మందు అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది సార్ నాకు.
చిన్నప్పటి నుంచి ఉంది. ఇంకేమైనా ఉన్నాయా? గాంజా గింజా సిగరెట్?
అట్లాంటివి ఏం లేవు సార్, అవేం లేవు సార్.
ఏమ్మా ఇంతేనా? మందు అలవాటు, అనుమానిస్తాడు, కొడతాడు, ఇంతే.
మేడం అసలు అనుమానించడం అంటే మామూలుగా కదా, గ్రీన్ కలర్ డ్రెస్ వేస్తే ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు మీరు మాట్లాడతాడు మేడం.
అరే రే రే, రెడ్ వేస్తే మరి రెడ్ వేసుకుని తిరిగితే అయిపోయేది రోజు. రెడ్ డ్రెస్.
అట్లా అలా మాట్లాడతాడు మేడం అసలు.
మహేష్ అంతా వీడియో కాల్ మాట్లాడినావు అది చెప్పు మళ్ళా.
ఎవరు?
వీడియో కాల్ మాట్లాడినావు కదా మహేష్ అంతో, అది చెప్పు మళ్ళా.
మహేష్ ఎవరమ్మా?
ఎంతకాలం అయింది మహేష్ తో ఫోన్ మాట్లాడి? ఎంతకాలం అయింది?
2 సంవత్సరాల నుంచి ఉంది మేడం.
నువ్వు మెసేజ్ పెట్టావు కదా, మరి మెసేజ్ పెట్టినందుకు నేనే, నా ఫోన్ కాబట్టి నేనే కదా మాట్లాడాలి.
అది కాదు అసలు నీకు సిగ్గు శరం ఉన్నదా? పోరిని పెట్టుకుని ఆ పనులు మా చేస్తున్నావు మళ్ళీ నీకు ఏమన్నా ఉన్నదా?
నువ్వెందుకు మెసేజ్లు పెట్టావు మరి?
కనిపిస్తలే, చిన్నపిల్ల కనిపిస్తలే నీకు?
నా ఫోన్ నుంచి నువ్వెందుకు మెసేజ్లు పెట్టావు?
సార్ నేను ఫోటోగ్రాఫర్ అండి సార్. నేను పొద్దున్న పోతే ఎప్పుడు వస్తా నాకు తెలియదు సార్. ఒక్కొక్కసారి 2-3 రోజులు షూట్ ఉంటుంది, 1 వీక్ ఉంటుంది, నెల ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ
గ్రీన్ శారీ డ్రెస్సులు వేసుకున్న ఆడవాళ్ళకి కూడా ఫోటో తీస్తావా తీవా?
తీసా సార్.
గ్రీన్ డ్రెస్ వేసుకుంటే సిగ్నల్ అంటావంట. తాగి తాగి అనుమానాలు పెరిగినాయా నీకు? ఏమ్మా
సార్ చెప్పండి సార్.
అతను ఏదో మహేష్ మహేష్ అంటున్నాడు, ఎవరు అసలు? పోనీ నీకు సంబంధం లేదు అసలు మహేష్ ఎవరు?
వీడియో కాల్ మాట్లాడేవంట. సరే మెసేజ్లు వచ్చాయి, ఏదో పొరపాటున వచ్చాయి, నీ నంబర్ తెలిసింది కాబట్టి అనుకుందాం. వీడియో కాల్ ఏంటి?
వీడియో కాల్ కాదు మేడం, అబద్ధం చెప్తున్నాడు తను. ఫోన్ వచ్చింది నాకు, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు ఏంటి?
ఏది 10 days back. ఆయన 2 years నుంచి అంటున్నాడు.
లేదు లేదు మేడం,
అబద్ధమా?
మ్యాట్రిమోనీలో పెట్టినప్పుడు మీకు బోల్డ్ కాల్స్ వచ్చి ఉంటాయి కదా, ఆయన పర్టికులర్ గా మహేష్ అనే పేరు ఎందుకు అంటున్నాడు? మీరు చాలా ఫోన్స్ వచ్చాయి అన్నారు కదా.
తనకి తెలిసిన వ్యక్తి అని తెలీదు మేడం నాకైతే. తనకి తెలిసిన వ్యక్తి కావచ్చు.
ఆహా, మీకు తెలుసా మహేష్ అనే వ్యక్తి తెలుసా?
సార్ ఇప్పుడు నాకు తెలుసు సార్, నువ్వు ఎందుకు కొనుక్కుతున్నావు మళ్ళీ మేడం సార్?
ఆవిడేం వణకట్లే, ఆవిడ మామూలుగానే మాట్లాడుతుంది.
అది చూడు చేతులు చెమటలు పడుతుంది.
టెన్షన్తో మాట్లాడతారమ్మా ఎవరైనా. నువ్వు చేస్తున్న హైపర్ కి
ఫీవర్ అది కూడా పట్టించుకోలేదు.
నువ్వు ఇందాక నుంచి బ్రేక్ డాన్స్ చేస్తున్నావు, ఆ మాత్రం అమ్మాయి వనకదా?
మెసేజ్ పెట్టాను ఫీవర్ వస్తుందని కూడా, అది కూడా పట్టించుకోవట్లేదు.
ఓ నీ పిల్ల బాడీ లాంగ్వేజ్ కూడా నువ్వే డిసైడ్ చేస్తున్నావు అయ్యా ఇక్కడ.
అతను ఊగిన దాంట్లో నువ్వు పదం
ఆవిడ కింద మొత్తం పాపం డార్క్ సర్కిల్స్, కళ్ళు చాలా టైర్డ్ గా ఉన్నాయి. నిద్రపోయి ఎంతకాలం అయిందో అమ్మాయి.
నేను తింటున్నానా తినట్లేదని లేదు, ఎప్పుడు చూడు మందు క్లబ్కి వెళ్ళడం, అక్కడ ఉండటం, రావటం, కనీసం ఇంటికి డబ్బులు కూడా తేవటం లేదు.
ఈ విషయం ఏమి మీ అత్తమ్మ వాళ్ళకి చెప్పలేదు ఇట్లాంటి పిల్లోని మాకంటగట్టి
అడిగితే నాకు తెలియదమ్మా అని చెప్పేస్తున్నారు మేడం.
వాళ్ళు తప్పించేసుకు.
అసలు
జొమాటోలో మటన్ బిర్యానీ బుక్ చేసుకుని తింటుంది, ఇంట్లో ఫుడ్ ఏం తింటుంది?
ఆ ఫోన్లో ఉంటాయి కదా, ఫోన్ తీసుకొచ్చి చూపెడతానుండు.
తీసా జొమాటో తీసా మళ్ళీ మొత్తం మటన్ బిర్యానీ తింటావు కదా.
ఆ ఫోన్లో
డబ్బులు నువ్వే కడుతున్నావా?
అవును మేడం, నాయే డబ్బులు.
నేనే కడుతున్నా ఆమెకి.
మహేష్ కట్టట్లేదా?
ఏమో మేడం, ఆడి కరెంటు బిల్లు కడుతున్నట్టున్నా, ఆమె ఫోన్ బిల్లు కడుతున్నట్టున్నాడు.
అలా కాదు, ఇప్పుడు ఏమంటావు? నీకే ఏమంటే ఇష్టం ఉందా నీకు?
సార్ ఏం లేదు సార్, ఇగో నాకు వద్దు సార్, ఇది నాకు వద్దంటే వద్దు. నేను నా కూతురు నేను తీసుకొని మంచిగా పెంచు,
కావాలంటావేమో టెన్షన్ పడ్డాం.
నాకు నా కూతురు నేను పెంచుకుంటా. మళ్ళీ మహాలక్ష్మి పుట్టింది నాకు.
సో తను నీకు వద్దు, సో తను నీకు వద్దు కాబట్టి ఇవన్నీ నువ్వు సృష్టించినటువంటి ఒక కథ.
నేను ఎందుకు సృష్టిస్తాను?
మరి ఇంకేంటి,
నన్నే సరిగ్గా చూసుకోవట్లేదు, ఇంకా పాపని ఏం తీసుకు చూస్తాడు మేడం.
నువ్వు వద్దంటమ్మా అతనికి, నీకు అతను కావాలా?
ఎందుకు నా బిడ్డను తీసుకుని లేక తయారు చేస్తావా?
అరే అరే అరే, ఏం మాట్లాడుతున్నావు అమ్మా, ఏం మాట్లాడుతున్నావు?
లేదా నీ లెక్క తయారు చేయాలా మీ అమ్మాయిని?
ఇందాకే లాయర్ మేడం నేను మాట్లాడుకున్నాం, ఎందుకు పెళ్లి చేసుకుంటారో తెలీదు, ఎందుకు అనుమానించుకుంటారో తెలీదు, ఎందుకు కొట్లాడుకుంటారో, ఇప్పుడు ఎందుకు విడిపోతారు, బిడ్డను కన్నారు.
మీకు ఫస్ట్ నుంచే మీ రిలేషన్ బాగాలేనప్పుడు పిల్లల్ని ఎందుకమ్మా కన్నారు మీరు? ఎటు కాకుండా ఆ పిల్ల బాధపడుతుంది కదా అక్కడ.
ఈ అమ్మాయి పర్ఫెక్ట్ గానే ఉందండి. ఆ అమ్మాయి ఏమంటుందంటే అతని బిహేవియర్ అలా ఉందండి, అది మారితే నాకు ఓకే, లేదా మీ ఇష్టం అండి అంటుంది. ఆ అబ్బాయి డిసైడ్ చేస్తాడు నాకు వద్దు అని. ఈ పిల్ల నువ్వు చెప్పిన వాటిలో మాకు అర్థమవుతుంది ఆ అమ్మాయికి అంత పెద్ద క్రుయాలిటీ అయితే ఏం కనిపించట్లా, నువ్వు చెప్పిన ఏమి కనిపించట్లా. పోనీ మీ ఫోన్ అన్నా ఇవ్వండి అమ్మా, మేము చెక్ చేయిస్తాము, ఆయనకు అనుమానం అన్నా క్లియర్ అవుతుంది.
ఇస్తాను మేడం, ఇస్తాను.
ఇస్తాను కదా, ఈ ఫస్ట్
ఇవి నాన్న ఫోన్.
ఇగోండి మేడం చూడండి, మెసేజ్లు ఆర్డరు అన్నీ అని చెప్పాడు కదా, చూడండి మేడం, మీరే చూడండి.
ఏముంది మేడం, ఏంటది?
నువ్వు అంటున్న మెసేజ్లు అయితే మాకు ఇక్కడేం కనిపించట్లేదు.
డిలీట్ చేసి ఎడ కనిపిస్తాయి మేడం.
డిలీట్ కాదు నాన్న, కనీసం పిల్ల కోసమన్నా నువ్వు నమ్మాలి కదా. చూడండి మేడం ఏమీ లేవు అతను చెప్తున్న ప్రొసీడింగ్స్ లో. ఆ అమ్మాయి అన్ని సేవ్ చేసే పెట్టింది వాటిని, ఆ ఒక్క నెంబర్లో డిలీట్ చేసేసింది అంటావా? అలా ఒకసారి అక్రమ సంబంధాలు ఉంటే నిన్నెందుకు కావాలనుకుంటది, వేరే చూసుకుంటది కదా.
అవన్నీ వదిలేస్తే ఆవిడ ఇక్కడ వరకు ఎందుకు వస్తుంది? నువ్వు వద్దని చెప్పేసి వెళ్ళిపోద్ది కదా.
మా ఆయన మార్చండి అని ఆ అమ్మాయి నాకు భర్త వద్దనట్లా నీలాగా స్ట్రాంగ్ గా.
నానా ఈ ఓన్లీ ఇక్కడ డిలీట్ చేసినవన్నీ కాదు, బ్యాకప్ చెక్ చేశారు మన టీం వాళ్ళు, అన్నీ చెక్కింగ్ అయింది, ఏమీ దొరకలేదు.
వద్దనుకుంటే నువ్వు ఎలాగో వద్దంటున్నావు కాబట్టి ఆవిడ ఎలాగో డివోర్స్కి అప్లై చేసుకోవచ్చు కదా, ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏముంది? మాట్లాడాలి, ఇందాక తెగ మాట్లాడావు.
ఇంకేమైనా ఉందా చెప్పాల్సింది?
తను ఏం మాట్లాడు మేడం, మొత్తం తను తప్పు ఉంది కాబట్టి.
అమ్మ ఆయనలో మంచి ఏమన్నా ఉంటే చెప్పు నాన్న కొన్ని అన్న.
అసలు ఏం లేవు మేడం.
ఒక మనిషి అన్నాక మంచితనం లేకుండా ఎట్లా ఉంటది?
అంటే సంబంధం చూసారు అమ్మ వాళ్ళు, సంబంధం చూసినాక ఫోన్ నెంబర్ ఇచ్చారు, నువ్వేమైనా మాట్లాడతావమ్మా అని.
ఇప్పుడు ఆ పిల్ల కావాలంటున్నాడు, బంగారు లాంటి మహాలక్ష్మి పుట్టింది నాకని.
ఆ రోజు మంచిగానే మాట్లాడాడు, ఏం చేస్తున్నావమ్మా, తిన్నావా, పడుకున్నావా, ఏం చేస్తున్నావు, ఇది అది అని బాగానే మాట్లాడాడు. సర్లే పర్వాలే మంచి వ్యక్తే దొరికాడు, అమ్మ వాళ్ళు బాగానే చూసారు అనేసి అట్లా తలంచుకొని పెళ్లి చేసుకున్నాం మేడం ఇచ్చిన వ్యక్తితోటి.
అదే ఫస్ట్ అండ్ లాస్టా అలా అడగటం?
అదే ఫస్ట్ లాస్ట్ మేడం. ఇంకా ఫస్ట్ నైట్ రోజు తెలిసింది మేడం ఇతంది.
కాదమ్మా, ఈ ఉన్న అన్ని రోజులు కుటుంబం చూసుకుంటున్నాడు, ఫైనాన్షియల్ గా అన్ని ఖర్చులు చూసుకుంటున్నాడు.
ఎక్కడ మేడం, తమ్ముడి దగ్గర తెచ్చుకుంటున్నాను నేను డబ్బులు. తమ్ముడు తెచ్చుకొని అమ్మ ఇవ్వటం, దాచుకొని ఇవ్వటం అలా చేసింది. తను చేసిన కాడికి డ్రింక్ తాగటమే సరిపోతుంది, ఇంకా ఇంట్లో ఇవ్వటం అడగండి మేడం.
ఏంటమ్మా చెప్పు, చెప్తుందిగా మీ ఆవిడ అక్కడ.
పాపకి ఫీవర్ వచ్చినా అది చేసినా నేనే చూసుకోవటం.
నా వీక్నెస్ మేడం, మంద ఒకటే తాగుతా, ఇంకేం చేయను నేను.
ఇంట్లో మెయింటెనెన్స్ కూడా చూడమంట కదా, ఇంట్లో మెయింటెనెన్స్ కూడా చూడమంట.
అదే ఏం చేయట్లేదనే చెప్తుంది ఆవిడ.
ఇస్తా మేడం, నేను రోజుకి 2000 ఇస్తాను మేడం.
అమ్మా
2000 ఇస్తాను మేడం నేను
రోజుకు 2000 ఎక్కడి నుంచి వస్తాయి నీకు?
రోజుకా?
ఎప్పుడు ఇచ్చావు 2000?
నెలంతా సరిపడిచ్చుంటాడు 2000.
ఎప్పుడు ఇచ్చావు చెప్పు.
హలో బ్రదర్, ఇంకా నేను చెప్పేది బోల్డ్ ఉందన్నావు, చెప్పు మరి.
ఏమైనా ఉందా?
ఏం లేదు మేడం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.